కుక్కర్లో ఈ విధంగా చేస్తే పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో Hotel style vegetable biryani ఇంట్లోనే చేసుకుందాం రండి. సింపుల్గా పర్ఫెక్ట్ మసాలాతో స్టెప్ బై స్టెప్ చూపిస్తాను రండి. ముందుగా ఒక గిన్నెలో రెండు గ్లాసుల రైస్ తీసుకొని ఒక్కసారి బాగా కడిగి వాటర్ పోసి ఇరవై నుంచి ముప్పై నిమిషాల వరకు నాననివ్వాలి. రెండు గ్లాసుల రైస్ అంటే నాలుగైదు మెంబర్స్ అనేవి ఈజీగా తినవచ్చు. మీరు తక్కువ క్వాంటిటీ కావాలంటే ఒక గ్లాస్ రైస్తో అయినా చేసుకోవచ్చు. నేను ఇక్కడ నార్మల్ రైస్ తీసుకున్నాను. మీరు కావాలి అంటే బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు, లేదంటే నార్మల్ బాస్మతి మిక్స్ చేసి కూడా చేసుకోవచ్చు. రైస్ నానేలోపు స్టవ్ మీద కుక్కర్ పెట్టేసి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇందులో ఆల్ స్పైసెస్ అంటే బిర్యానీకి తగ్గటువంటి స్పైసెస్ మొత్తం కూడా, బిర్యానీ ఆకు, అదేవిధంగా చెక్క, దాల్చిన చెక్క, లవంగాలు, షాజీరా, ఆలకులు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ వీటన్నిటినీ వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా జీడిపప్పు కూడా వేసేసుకొని ఇప్పుడు ఇందులో సన్నగా నిలువుగా తరిగినటువంటి ఒక ఉల్లిపాయని వే వేసుకోవాలి. ఐదారు పచ్చిమిర్చిని కూడా నిలువుగా తరిగి వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం మగ్గాక ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక రెండు నిమిషాలు వేగనివ్వాలి. ఇప్పుడు ఆల్రెడీ మనం ఇందులో వెజిటేబుల్స్ వేస్తాం కాబట్టి వెజిటేబుల్స్తో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గిపోతుంది, ప్రాబ్లం ఏం లేదు. కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఎక్కువసేపు వేగనివ్వకుండా ఒక రెండు నిమిషాలు వేగినా కూడా సరిపోతుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇందులో మీ దగ్గర ఉన్నటువంటి వెజిటేబుల్స్ అన్నీ కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నా దగ్గర అయితే క్యారెట్, బీన్స్, బంగాళదుంప, టమోటా ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. పచ్చి బఠానీ కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేవు కాబట్టి నేను ఉన్న వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసేసాను. ఈ కూరగాయ ముక్కలు అనేవి నాలుగు నిమిషాలు నాలుగు లేదా ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. కూరగాయ ముక్కలు అనేవి మరీ పెద్దగా కాకుండా మరీ సన్నగా కాకుండా ముక్కల్ని మీడియం సైజులో కట్ చేసుకోవాలి. సన్నగా ముక్కలు కట్ చేస్తే గనక కుక్కర్లో అవి మెత్తగా మగ్గిపోతాయి. మీడియం సైజులో కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనా ఆకు కూడా వేసేసుకొని ఒక రెండు ఒక రెండు మూడు నిమిషాలు వేగనివ్వాలి. ఈ విధంగా వేగినటువంటి ఫ్రై అయినటువంటి కూరగాయల్లో రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడైతే కల్లుప్పు వేసుకున్నాను. మీరు సాల్ట్ వేసుకోవాలి అనుకుంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. కల్లుప్పు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఏవైతే మనం నానపెట్టుకొని పక్కన పెట్టుకున్నామో రైస్ అనేవి, ఆ రైసులో ఉన్నటువంటి నీరు మొత్తం వంపేసి ఆ రైస్ మొత్తాన్ని కూడా ఈ వెజిటేబుల్స్లో వేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు అనేవి ఈ రైస్ని ఫ్రై చేయాలి. రైస్ అనేవి నీళ్లు లేకుండా వంపుకొని బియ్యాన్ని వెజిటేబుల్స్లో వేసుకోవాలి. అదేవిధంగా రైస్ని అదే పనిగా కలపకూడదు. అదే పనిగా కలపడం వల్ల రైస్ అనేవి ముక్కలైపోయి అన్నం ఉడికిన తర్వాత అన్నం అనేది ముక్కలు ముక్కలుగా కనిపిస్తుంది. కాబట్టి బియ్యం వేసిన తర్వాత ఒక్కసారి కింద నుంచి పైకి నెమ్మదిగా తిప్పుకొని రెండు నిమిషాలు లేదా మూడు నిమిషాలు బియ్యాన్ని కూడా ఒకసారి వేగనివ్వాలి.
ఇలా రైస్ ముందుగానే వేసేసుకొని రెండు మూడు నిమిషాలు రైస్ అనేవి వేగనిచ్చినట్లయితే గనక మనకి బిర్యానీ అనేది పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. ఈ విధంగా ఒకసారి కలిపేసి రెండు మూడు నిమిషాలు వేగిన తర్వాత ఇందులో మనకి వాటర్ పోసుకోవాలి. నేను ఇక్కడైతే గనక వాటర్ ఏ విధంగా పోసుకున్నానో చెప్తాను. నేను ఇక్కడ ఈ బిర్యానీ కోసం రెండు గ్లాసుల బియ్యం అయితే తీసుకున్నాను. రెండు గ్లాసుల బియ్యం కోసం అయితే గనక నేను ఇక్కడ మూడు గ్లాసుల వాటర్ని పోసాను. ఎందుకంటే కుక్కర్లో నీళ్ళు అనేవి తక్కువగానే పడతాయి కాబట్టి ఒక ఒక గ్లాస్కి అయితే కనుక ఒకటిన్నర గ్లాసు వాటర్ సరిపోతాయి. ఇక్కడ నేను రెండు గ్లాసులు కాబట్టి మూడు గ్లాసుల వాటర్ అయితే పోసేసాను. ఇలా వాటర్ పోసేసి ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇక్కడ మీరు కావాలి అనుకుంటే కనుక బిర్యానీ మసాలాని కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. నేను బిర్యానీ మసాలాని కూడా మనకి ఇక్కడ మార్కెట్లో దొరుకుతుంది కదా ప్యాకెట్స్, బిర్యానీ మసాలా ప్యాకెట్స్ షాపుల్లో ఆ బిర్యానీ మసాలా అనేది ఒక స్పూన్ యాడ్ చేసేసి ఒక మొత్తాన్ని కూడా కలిపేశాను. ఇక్కడ మీరు ఒకసారి ఉప్పు లెవెల్ అనేది చెక్ చేసుకోండి, సాల్ట్ సరిపోయిందా లేదా అని చెప్పేసి. ఇక్కడే మీరు వాటర్ అనేవి చేతిలో వేసుకొని చూసుకుంటే మీకు సరిపోతుంది. ఉప్పు కనుక సరిపోకపోయినట్లయితే కనుక కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇది ఇక్కడ నేను ఒక స్పూన్ నెయ్యి కూడా వేసాను. నెయ్యి కూడా వేసి ఉప్పు చెక్ చేసుకున్నాను, నాకు ఉప్పు కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది. అదేవిధంగా ఒక స్పూన్ బిర్యానీ మసాలా కూడా వేసేసి మొత్తాన్ని కలిపేసి కుక్కర్ మూత పెట్టేసి రెండు విజిల్లు రానిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని కుక్కర్లో అంటే విజిల్లో ఉన్న గాలి మొత్తం పోయిన తరువాత ఒక్కసారి బిర్యానీని మూత తీస్తే ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా వచ్చినటువంటి బిర్యానీని కింద నుంచి పైకి ఒకసారిగా కలుపుకోవాలి. చూసారా పొడి పొడిగా ఏ విధంగా చక్కగా వచ్చేసిందో. కింద నుంచి ఒకసారి పైకి కలుపుకొని ఒక ఐదారు నిమిషాలు వదిలేసేసేయండి. ఈ విధంగా వదిలేయడం వల్ల బిర్యానీ అనేది మనకి పొడి పొడిగా బాగా వస్తుంది. వెంటనే మనం వడ్డించుకున్నట్లయితే గనక వేడి మీద మనకి టేస్ట్ కూడా తెలియదు. కాబట్టి మూత తీసిన తర్వాత కలిపేసి ఒక రెండు మూడు నిమిషాలు లేదా ఐదారు నిమిషాలు వదిలేసేస్తే మనకి ఈ విధంగా బిర్యానీ అయితే వస్తుందండి. అంతే, సింపుల్ అండ్ టేస్టీగా ఉండేటువంటి vegetable biryani మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను నేను ముందు ఆయిల్ వేసాను, నెయ్యి వేయలేదు. అందుకని చెప్పేసి నేను చివరిలో ఒక నెయ్యి స్పూన్ నెయ్యినైతే యాడ్ చేశాను. నెయ్యి వేయడం వల్ల బిర్యానీకి టేస్ట్ అనేది పెరుగుతుంది. నెయ్యి వద్దు అనుకుంటే కూడా స్కిప్ చేసుకోవచ్చు, ఎక్కువ నెయ్యి తినని వాళ్ళు. సో ఈ విధంగా మీరు ఈ వెజిటేబుల్ బిర్యానీని ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చింది అని కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మరిన్ని ఈజీ వంటల్ని మీరు నా ఛానల్లో చూసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో మనం ఈ బిర్యానీలోకి మనం తినడానికి గ్రేవీ కావాలి కదా, ఆ గ్రేవీని ఏ విధంగా తయారు చేయాలో చూద్దామండి. నా నెక్స్ట్ వీడియో కోసం అయితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు నెక్స్ట్ నేను ఏ వీడియో అప్లోడ్ చేస్తానో.